Hostel accommodation only 2 members we accommodate per room అండి.
Okay, only 2.
Only 2 షేరింగ్ మాత్రమే. ఏంటంటే ఇప్పుడు 5 sharing, 4 sharing, 3 sharing, 2 sharing, AC, non AC. ఏంటంటే రిసార్ట్ బిజినెస్ చేస్తున్నాము మనం ఏమైనా? ఇప్పుడు ఒక సింగిల్ షేరింగ్ ఏసీలో ఉన్న అబ్బాయి 5 షేరింగ్ రూమ్ ఉన్న అబ్బాయిలో రేపదే నువ్వు నాన్ ఏసీలో ఉంటావురా, నాది ఏసీ రూమ్ అని చెప్పి ఆ డిఫరెన్షియేషన్ రాదా?
ఖచ్చితంగా వస్తుంది.
అండ్ మనది 2 షేరింగ్. 2 షేరింగ్లో కూడా వీళ్ళు చూడండి ఆలోచన, ఉన్నతమైన ఆలోచన. రూమ్లోకి ఎంటర్ కాగానే 5 feet wall partition ఉంటుంది, ఆపోజిట్ ఆపోజిట్ బెడ్స్ ఉంటాయి, సపరేట్ ఎవరి ఫ్యాన్ వాళ్ళకి, ఎవరి లైట్ వాళ్ళకి, ఎవరి కబోర్డ్ వాళ్ళకి, ఎవరి విండో వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక అబ్బాయి అంటాడు నాకు ఫ్యాన్ వద్దురా అంటాడు, నాకు కావాలి అంటాడు. ఇంకొక అబ్బాయి ఏమో నేను చదువుకోవాలని లైట్ వేసుకుంటా అంటాడు, ఇంకోటి నేను పడుకోవాలంటాడు. కాబట్టి ఎవరిది వాళ్ళు సపరేట్గా ఇచ్చేసామనుకోండి, ఏ డిస్టర్బెన్స్ లేదు. నీకు పడుకోవాలంటే నీ లైట్ ఆపుకొని పడుకో.
మీరు కాలేజ్ బయట లోకల్స్ని ఆపి లోపలికి వాకింగ్లో తీసుకొచ్చారన్నప్పుడే అర్థమైపోయింది. So everyone should be treated equally.
discipline అండి, Treated equally, disciplined. ఒక్క 4 years పిల్లలు ఏమనుకుంటారంటే ఆల్రెడీ ఇక్కడ హాస్టల్స్లో చదువుతుంటారు కదా, వీళ్ళకి ఏమైపోతుందంటే పొద్దున్న 6 నుంచి రాత్రి 10 వరకు స్టడీ అవర్స్, ఆ ఫోబియాలో ఉంటారు. ఎప్పుడైతే నేను రెసిడెన్షియల్ క్యాంపస్ అంటే అలా ఏముండదండి. 9:30 to 5:30 college అయిపోయిన తర్వాత they have their free time till 8 o'clock dinner time వరకు, 8 to 9:30 dinner.